ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సిగరెట్లు త్రాగటం పూర్వం రోజులతో పోలిస్తే ఇప్పుడు చాలా వరకు తగ్గిందని చెప్పొచ్చు. కానీ ఇటు సిగరెట్లు తగ్గా కానీ మందు తాగటం దీనికంటే ఎన్నో రెట్లు బాగా పెరిగిపోయింది. ఈ వ్యసనం బదులు ఆ వ్యసనం మీద చాలామంది పడ్డారు. ఈ సిగరెట్ల వ్యసనాన్ని వదులుకోలేని వారు ఈ మధ్య సిగరెట్లకు ప్రత్యామ్నాయంగా ఈ సిగరెట్స్, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ అని త్రాగుతున్నారు. సిగరెట్ వల్ల నష్టం ఉంది కానీ ఈ సిగరెట్స్ వల్ల నష్టం లేదని చాలామంది భావిస్తూ వీటిని ఎక్కువగా వాడటం కూడా చేస్తూ ఉన్నారు. టెక్నాలజీ అలాంటి వాటిని మనకి ఈ రోజుల్లో బాగా అందిస్తూ ఉంది. మరి ఎలక్ట్రానిక్ సిగరెట్స్ అసలు ఏ రకంగా పనిచేస్తాయి, దానివల్ల నష్టాలేంటి, దాని ద్వారా నికోటిన్ అసలు వెళ్ళటమైనా తగ్గుతుందా, ఇలాంటి విషయాల గురించి ఆలోచించబోతున్నాం. ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్స్లో కూడా నికోటిన్ అనేది తప్పనిసరిగా వెళుతుంది. మనకి ఏది కావాలో ఆ ఉద్రేకాన్ని, ఆనందాన్ని ఇవ్వటానికి అది మాత్రం లేకుండా ఉంటే మీకు సిగరెట్ తాగిన ఫీలింగ్ రాదు కదా. అందుకని ఇలా పీల్చే సిగరెట్ బదులు ఎలక్ట్రానిక్ సిగరెట్ మరి ఎలా అంటే అందులో నికోటిన్ ఉంటుంది. ఆ నికోటిన్తో పాటు కాస్త పొగ రావటానికి గ్లిజరాలు, ప్రొపిలిన్ గ్లైకాల్ ఇలాంటివి ఎక్కువగా కలపటం జరుగుతుందన్నమాట. వీటికి కొన్ని ఫ్లేవర్స్ను కూడా కలుపుతారు. ఈ నికోటిన్ని, గ్లిజరాల్ని, ప్రొపిలిన్ గ్లైకాల్ వీటన్నిటిని కొన్ని ఫ్లేవర్స్ని ఒక డివైస్లో పోస్తారు, ఒక లిక్విడ్ ఫామ్లో. దీని నుంచి పొగ రావాలి కదా మనకు పీల్చినప్పుడు, దీని ఈ డివైస్కి ఒక ఆటోమైజర్ తగిలిస్తారు. ఆటోమైజర్ అనేది ఎక్కువ వేడిగా ఉంటుంది. మనం పీల్చినప్పుడు ఆ వేడిగా ఉండే ఆటోమైజర్లో నుంచి ఈ పొగనిచ్చే గ్లిజరాలు, ప్రొపిలిన్ గ్లైకాల్ ఇట్లాంటివి కాస్త ఉత్పత్తి చేస్తాయి పొగని. దాంతోపాటు నికోటిన్ కూడా ఉంది కాబట్టి అది కూడా లోపలికి వెళుతుంది అనమాట. ఈ రకంగా మనం పీల్చినప్పుడల్లా ఆటోమైజర్ నుంచి పొగ లోపలికి వెళుతూ ఉంటుంది. అలా సిగరెట్ త్రాగితే వెళ్ళే నికోటిన్ పొగ ఎట్లాగో ఇట్లా ఎలక్ట్రానిక్ సిగరెట్స్లో వెళ్ళే ఈ రకమైన ఆటోమైజర్ ద్వారా వెళ్ళే పొగ, దాని ద్వారా నికోటిన్ యథావిధిగా లోపలికి వెళుతూనే ఉంటుంది. మరి నికోటిన్ అనేది వెళ్ళటం తగ్గటం లేదు కాబట్టి నికోటిన్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఈ సిగరెట్లు త్రాగటం ద్వారా వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మామూలు సిగరెట్తో పోలిస్తే దగ్గర దగ్గర సమానంగానే ఉంటాయి తప్ప పెద్ద తేడా ఏమీ రాదు. ఈ ఈ సిగరెట్స్లో ఆ లిక్విడ్ అయిపోతే మళ్ళీ లిక్విడ్ ఫిల్ చేసుకోవడం, పెనలో ఇంక అయిపోతే ఇంకు పోసినట్టే ఈ పొగ రావటానికి కెమికల్స్, నికోటిను, ఫ్లేవర్స్ ఇట్లాంటివి కొన్ని కలిపి వీటన్నిటిని ఫిల్ చేసే ఆ డివైస్లో దానికి ఆటోమైజర్ ఆన్ చేసుకుంటే చాలా వేడెక్కి ఇట్లా పొగ రూపంలో పీల్చినప్పుడు వచ్చేస్తుంది అనమాట. మరి నికోటిన్ వల్ల మనకి మెయిన్గా కలగాల్సిన ఆనందం కలుగుతున్నది ఆ సిగరెట్ తాగినా ఈ సిగరెట్ తాగినా. దానివల్ల ఏమవుతుందంటే ఆ నికోటిన్ లోపలికి వెళ్ళేసరికి మన నర్వ్స్ని, సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది.
ఆ స్టిమ్యులేట్ చేయటం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం బాగున్నట్టు, యాక్టివ్గా ఉన్నట్టు, కొంచెం హుషారుగా ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది. ఆ నికోటిన్ ప్రభావం ఇంతకుముందు ఉన్న డల్నెస్ అంతా పోయి కొంచెం యాక్టివ్గా ఉత్సాహంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి అది మళ్ళీ కావాలనే వాంఛ మనకు పదే పదే ఎక్కువ కలుగుతుంది. ఇలా ఉన్నప్పుడు ఎందుకు అట్లాంటి ఫీలింగ్ కలుగుతుందంటే నికోటిన్ ద్వారా మనకి సెరటోనిన్ అనే హార్మోన్, ఇది హ్యాపీ హార్మోన్. ఈ హ్యాపీ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది మెదడులో ఈ నికోటిన్ ఎఫెక్ట్ ద్వారా. ఇది ఎక్కువ రిలీజ్ అవ్వటం వల్ల మనకు చాలా బాగున్నట్టు ఆ ఫీలింగ్ కొన్ని గంటలు అనిపిస్తుంది. ఆ నికోటిన్ యొక్క ప్రభావం, ఆ మెడిసిన్ ఎఫెక్ట్ అయిపోయిన వెంటనే ఈ సెరటోనిన్ ప్రొడక్షన్ బాగా డౌన్ అయిపోతుంది. ఈ బ్రెయిన్ సెల్స్ డల్ అయ్యి బాగా వీక్ అయ్యేసరికి మళ్ళా మనకి నికోటిన్ కావాలనే డిమాండ్ సెల్స్లో మొదలవుతుంది. మళ్ళా మనం అట్లా నికోటిన్ అందిస్తే తప్ప మళ్ళీ ఈ ఊపు మనకి రాదు. ఇట్లా అస్తమానం నికోటిన్ cigarette రూపంలో, ఈ cigarette రూపంలో అందించినందువల్ల ఈ సెరటోనిన్ సెల్స్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ బ్రెయిన్లో ఏవైతే ఉంటాయో అతిగా ప్రొడ్యూస్ చేసేసి తర్వాత రాను రాను కొన్ని రోజులకి ఆ ప్రొడక్షన్ తగ్గిపోయి సెరటోనిన్ ప్రొడక్షనే తగ్గిపోయి చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. అందుకని అది మానసికంగా అట్లా అయిపోవటానికి కారణం కూడా సెరటోనిన్ తగ్గిపోవటం అనేది ఒక రీజన్ అన్నమాట. ఇక రెండవ నష్టం చూసుకుంటే ఈ సిగరెట్స్ ద్వారా వెళ్ళే నికోటిన్ మెదడులో డోపమిన్ మరియు గాబా అనే హ్యాపీ హార్మోన్స్ని, మనం కూల్గా, కామ్గా, స్టేబుల్గా ఉండటానికి, ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగపడే హార్మోన్స్, హ్యాపీగా ఉండే హార్మోన్స్, వీటి హార్మోన్స్ని గాబాను మరియు డోపమిన్ని ప్రొడ్యూస్ చేసే సెల్స్ని డ్యామేజ్ చేసి వాటి ప్రొడక్షన్ తగ్గిపోయేటట్టు చేస్తుంది అనమాట. అందుకని మనం చాలా మానసికమైన ఇబ్బందులను ఎదుర్కోవటానికి ఈ హార్మోన్స్ తగ్గిపోవటం ఒక కారణం అనమాట. అందుకని ఆ నికోటిన్ అనేది ఇలాంటి నష్టం. మామూలుగా ఈ నికోటిన్ ఎఫెక్ట్ లంగ్స్లో ఉండే గాలిగొట్టాలన్నింటినీ కన్స్ట్రిక్ట్ చేసి వస్తుంది, అది అందరికీ తెలుసు. గాలిగొట్టాలు వ్యాకోచించాలి, సంకోచించాలి. అట్లా వ్యాకోచ సంకోచాల ద్వారానే ప్రాణవాయువు ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ నికోటిన్ గాలిగొట్టాల్లో కన్స్ట్రిక్షన్ కలిగిస్తుంది, సంకోచించేటట్టు చేస్తుంది, వ్యాకోచం లేకుండా కోల్పోయేటట్టు చేస్తుంది అనమాట. దానితో గాలిగొట్టాలన్నీ అట్లా ఎండేసరికి గాలి మార్గం ఇరుకవటం, గాలి సరిగా వెళ్ళకపోవటం, ప్రాణవాయు సంచారానికి అవరోధం బాగా కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఇంకో నాలుగో నష్టం తీసుకుంటే రక్తనాళాలు గోడలు బాగా సాగుతూ ముడుచుకుంటూ రక్తాన్ని ముందుకు గెంటుతూ ఉంటాయి. ఈ నికోటిన్ ఎఫెక్ట్తో రక్తనాళాలన్నీ కన్స్ట్రిక్ట్ అవుతాయి, ముడుచుకుపోతాయి. డబల్ రోడ్డు అలా సింగిల్ రోడ్లా మారిపోతుంది. అందుకని ఇరుకు మార్గం అవుతుంది. ఇరుకు మార్గం ఉండ రక్తాన్ని పంపు చేయాలంటే గుండె ఒత్తిడి పెంచాలి, అందుకని ఎక్కువ ప్రెషర్తో పంపు చేయాలి, అందుకని బీపీ రైజ్ అయిపోతుంది. బీపీ పెరగటానికి కూడా నికోటిన్ ఒక కారణం. రక్తనాళాలు బాడీలో ఉండే అన్నిట్లా కన్స్ట్రిక్ట్ అవ్వటం అంటే అసలు గుండెకు మెదడుకు అస్సలు మంచిది కాదు. ఇలాంటి నష్టం వాటిలో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి నికోటిన్ వల్ల. ఈ నికోటిన్ ఎఫెక్ట్ వల్ల హెడేక్స్ సివియర్గా రావటం, తరచూ సమయానికి అందకపోతే తలనొప్పులు రావటం ఎక్కువ జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఈ సిగరెట్స్లో వెళ్ళే గ్లిజరిన్ మరియు ప్రొపిలిన్ గ్లైకాల్ ఇట్లాంటి కెమికల్స్ వల్ల మెయిన్గా ఈ కెమికల్స్ ఏం చేస్తాయి అంటే లోపలికి వెళ్ళి లివర్ సెల్స్ని డ్యామేజ్ చేసేస్తాయి. లివర్ సెల్స్లో ఉండే సైటోప్లాజం, ఇంజిన్ ఆయిల్ నట్టు లూజ్ అయితే లీక్ అయినట్టే లివర్ సెల్స్లో ఉండే సైటోప్లాజం అనే లిక్విడ్ ఫ్లూయిడ్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అది బయటకు వస్తున్నట్టు గుర్తు ఏమిటంటే మనకి బ్లడ్ టెస్టులు చేసినప్పుడు ఎస్జిఓటి, ఎస్జిపిటి, లివర్ ఫంక్షన్ టెస్ట్లో చేంజెస్ వచ్చేస్తుంటాయి అనమాట. ఆ కెమికల్స్ వీటిని డ్యామేజ్ చేస్తుంటాయి లివర్ సెల్స్ని. అలాగే ఇంకో నష్టం తీసుకుంటే ఊపిరితిత్తుల్లో శ్లేష్మాన్ని ఎక్కువ ఉత్పత్తి చేసేస్తాయి. గాలి తిత్తుల్లో గాలి గొట్టాలు ఎక్కువ శ్లేష్మాలు తయారవుతాయి. ఆ శ్లేష్మాలు ఎక్కువ తయారైతే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ డెవలప్ అవుతుంది. అందుకని దగ్గు, కఫము, తెవళ్ళు ఇట్లాంటి నికోటిన్ ఎఫెక్ట్ వల్ల ఎక్కువ వచ్చేస్తుంటాయి. గాలి వెళ్ళే అవరోధం కలిగిస్తాయి, లోపల ఇన్ఫ్లమేషన్ ఎక్కువ కలిగించేస్తూ ఉంటాయి. కాబట్టి రక్తనాళాల లోపల పొరల్లో కూడా లేయర్ని డ్యామేజ్ చేయటం ఈ ఈ సిగరెట్లో ఉండే గుణం. అవి డ్యామేజ్ అయితే కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఆ భాగాల్లో పేరుకొని గుండె రక్తనాళాల్లో పూడికలు, మెదడులో రక్తనాళాల్లో పేరుకోవటం లాంటివి జరిగి ప్రాణాపాయ స్థితి కారణమవుతుంటాయి. కాబట్టి మామూలు cigarette ద్వారా ఎలాంటి నష్టాలు వస్తాయి, ఈ సిగరెట్స్ ద్వారా వెళ్ళే నికోటిన్ కూడా అలాంటి నష్టాన్ని ఇట్లా కలిగించి శరీరానికి ఇన్ని ఇబ్బందులు కలిగిస్తుంది. కాబట్టి అదేమి హాని చేయదనేది కేవలం అపోహ మాత్రమేనని మీరు భావించి ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.